ఒకరు ఎస్బీఐలో బ్యాంక్ మేనేజర్గా చేసి రిటైర్ అయ్యారు. మరొకరు ప్రభుత్వ అధ్యాపకురాలుగా పనిచేసి పదవీ విరమణ పొందారు. కొడుకులు కూతుళ్ళు అమెరికా, బ్రిటన్లో సెటిల్ అయ్యారు. అయితే ఆ వృద్ధ దంపతులిద్దరూ తమ సొంత ప్లాట్లోనే అతి కిరాతకంగా హత్యకు గురయ్యారు. తెలిసిన వ్యక్తులే వారిని మర్డర్ చేశారా లేక దోపిడీ దొంగల పనా? మరి ఆ మర్డర్ మిస్టరీ గురించి తెలుసుకోవాలంటే వాచ్ the story.
హైదరాబాద్ red హిల్స్కు చెందిన షేక్ అబ్దుల్లా, రిజ్వానా భార్యాభర్తలు. షేక్ అబ్దుల్లా ఎస్బీఐ బ్యాంక్ మేనేజర్గా, రిజ్వానా ప్రభుత్వ అధ్యాపకురాలిగా పనిచేసి రిటైర్ అయ్యారు. వారికి ఇద్దరు కుమారులు, ఇద్దరు కుమార్తెలు. ఉద్యోగరీత్యా వారంతా అమెరికా, బ్రిటన్లో ఉంటున్నారు. షేక్ అబ్దుల్లాకు రెడ్ హిల్స్లో రెండిళ్లుండగా ఒకటి అద్దెకిచ్చి మరొక ఇంట్లో నివసిస్తున్నారు. రాజేంద్రనగర్ పరిధిలోని బద్వేల్ జనచైతన్య ఫేజ్ టూ వెంచర్లో వారు కొత్తగా ఐదంతస్తుల అపార్ట్మెంట్ నిర్మించారు. అదే ప్లాట్లో ఐదవ అంతస్తులో దంపతులిద్దరూ గత పదిహేను రోజులుగా ఉంటున్నారు. ఈ నెల ఐదవ తేదీన సాయంత్రం ఇద్దరు దుండగులు ఆ అపార్ట్మెంట్కు వెళ్లారు. అందులో ఒకరు బురకా, మరొకరు ముఖానికి మాస్క్, క్యాప్ ధరించారు. వాచ్మెన్ వద్దకెళ్లి షేక్ అబ్దుల్లాను కలవాలని చెప్పారు ఆ దుండగులు. వాచ్మెన్ షేక్ అబ్దుల్లాకు ఫోన్ ద్వారా సమాచారం ఇవ్వడంతో వారిని పైకి పంపాలని సూచించాడు. దుండగులిద్దరూ అబ్దుల్లా ఫ్లాట్లోకి వెళ్లారు. దంపతులిద్దరినీ అతి కిరాతకంగా హత్య చేసి దుండగులు అక్కడి నుంచి పరారయ్యారు. అయితే ఈ నెల ఆరవ తేదీన ఉదయం వాచ్మెన్ ఎన్నిసార్లు ఫోన్ చేసినా షేక్ అబ్దుల్లా నుంచి స్పందన రాలేదు. అనుమానంతో ఫ్లాట్కు వెళ్లి చూశాడు. ఆ దంపతులిద్దరూ రక్తపు మడుగులో విగత జీవులుగా పడి ఉండడాన్ని చూసి కేకలు వేశాడు. దాంతో ఆ అపార్ట్మెంట్లో నివసించేవారు పరిగెత్తుకుని వచ్చారు. తర్వాత వారు పోలీసులకు సమాచారం అందించారు. రాజేంద్రనగర్ డీసీపీ చింతమనేని శ్రీనివాస్, అదనపు D C P Srinivasarao, A C P T Srinivas, inspector క్యాస్ట్రోలు తమ సిబ్బందితో హుటాహుటిన ఘటనా స్థలానికి వెళ్లారు. హత్య ఘటనను పరిశీలించి వివరాలు సేకరించారు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు పోలీసులు. అబ్దుల్లా శరీరంపై ఏడు కత్తిపోట్లు, రిజ్వానా ఛాతీ భాగంలో ఒక కత్తిపోటుంది. వారి గదిలో ఆస్తులకు సంబంధించి కొన్ని పత్రాలు చిందరవందరగా పడి ఉన్నాయి. తెలిసిన వ్యక్తులే ప్రణాళిక ప్రకారం దంపతులిద్దరిని హత్య చేసినట్టు పోలీసులు అనుమానిస్తున్నారు.